మన పురాణాల్లో ఎన్నో అద్భుతమైన జంటలు కనిపిస్తాయి. శివపార్వతులు, లక్ష్మీనారాయణులు. కాని గజాననుడు, ఆయన్ని మోసే చిన్న మూషికం, ఈ జంట మాత్రం చాలా ప్రత్యేకం. చూడటానికి వింతగా అనిపించినా వారిద్దరి బంధం వెనుక ఓ పెద్ద కథ, ఓ గొప్ప పాఠం దాగి ఉంది. ఆ రహస్యమేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. అవును, ఈ ప్రశ్న చాలామందికి వస్తుంది కదా. అంత పెద్ద దేవుడు, విఘ్నాలకే అధిపతి, ఇంత చిన్న ఎలుక మీద ఎందుకు స్వారీ చేస్తాడు? అసలు ఏంటి దీని వెనకున్న కథ? ఊరికే సరదాగా ఎంచుకున్నాడా, లేక దాని వెనుకేదైనా లోతైన అర్థముందా? ఉందండి, ఓ ఆశ్చర్యకరమైన కథ దాగి ఉంది. సరే, ఆ కథలోకి వెళ్దాం. వినడానికి ఆశ్చర్యంగా ఉండొచ్చు, కాని గణేశుడికి ఈ వాహనం దొరకడానికి కారణం ఒక శాపం. అది ఓ దేవసభలో అనుకోకుండా జరిగిన చిన్న పొరపాటు వల్ల మొదలైంది. చాలా కాలం క్రితం దేవలోకంలో క్రౌంచుడనే ఒక గంధర్వుడుండేవాడు. ఆయన మామూలు గంధర్వుడు కాదు, గొప్ప సంగీత విద్వాంసుడు. ఆయన సంగీతం ఎంత అద్భుతంగా ఉండేదంటే దేవతలందరూ మంత్రముగ్ధులైపోయేవారు. అయితే ఒకరోజు ఇంద్రుడి సభలో సంగీత కచేరీ జరుగుతోంది. క్రౌంచుడు తన సంగీతంలో పూర్తిగా లీనమైపోయాడు. అలా ఆ మైమరపులో నడుస్తూ అనుకోకుండా అక్కడ కూర్చున్న వామదేవ మహర్షి పాదాన్ని తొక్కేశాడు. అంతే, ఆ మహర్షికి పట్టరాని కోపమొచ్చేసింది. ఆయన కళ్ళు నిప్పులు చెరిగాయి. ఆయన కోపం కట్టలు తెంచుకుంది. ఇంకేమీ ఆలోచించలేదు. వెంటనే శపించేశాడు, మూషికంగా మారిపో అని. ఆ మాట ఆయన నోటినుంచి వచ్చిందో లేదో తక్షణం ఆ శాపం ఫలించింది. అక్కడే ఓ నాటకీయమైన మార్పు జరిగిపోయింది. శాపమైతే ఫలించింది. క్రౌంచుడు మూషికంగా మారిపోయాడు. కాని అదొక సాధారణ మూషికం కాదు. ఎవరూ ఊహించని రూపంలోకి మారిపోయాడు. ఆ మార్పు ఎంతటి విలయాన్ని సృష్టించిందో చూద్దాం.
అవును, క్రౌంచుడు చిన్న ఎలుకగా మారలేదు. ఏకంగా పర్వతమంత పెద్ద రాక్షసమూషికంగా మారిపోయాడు. దాని అడుగుపడితే భూమి కంపించేది. అది వెళ్ళిన దారంతా సర్వనాశనమే. అడవులు, ఆశ్రమాలు దేన్ని వదలలేదు. అలా విధ్వంసం సృష్టిస్తూ అది చివరికి గణేశుడున్న పరాశర మహర్షి ఆశ్రమానికి చేరుకుని దాన్ని కూడా నాశనం చేయడం మొదలుపెట్టింది.
ఈ భయంకరమైన జీవిని చూసి దేవతలు కూడా భయపడ్డారు. దాన్ని ఆపడం ఎవరివల్లా కాలేదు. ఆ పరిస్థితి చూసి ఇక ఆ లాభం లేదనుకుని ఆ విలయాన్ని ఆపడానికి స్వయంగా గణేశుడే రంగంలోకి దిగాడు. ఇప్పుడు చూడండి, మిగతా దేవతలందరం ఏమనుకున్నారు? దీన్ని చంపేయడమే పరిష్కారం అని అనుకున్నారు. కాని వినాయకుడి ఆలోచన విధానమే వేరు. ఆయన దృష్టిలో విధ్వంసం సమాధానం కాదు, పరివర్తనే అసలైన మార్గం. అందుకే శిక్షించడానికి బదులు కరుణ చూపించాలని నిర్ణయించుకున్నాడు.
అల్లా! కథలో అసలైన మలుపు ఇక్కడే మొదలవుతుంది. ఒకవైపు విధ్వంసం, మరోవైపు కరుణ. ఈ రెండూ కలిసిన అద్భుతమైన క్షణమిది.
సో గణేశుడు ఆ రాక్షస మూషికాన్ని వెంబడించాడు. అది తప్పించుకోడానికి చాలా ప్రయత్నించింది. కాని చివరికి గణేశుడు తన దివ్యమైన పాశాన్ని విసిరి దాన్ని బంధించేశాడు. ఇక అది కదలడానికి కూడా వీల్లేకుండా పోయింది. ఇప్పుడు చూడండి, దాన్ని బంధించిన తర్వాత గణేశుడు చంపెయ్యొచ్చు, కాని ఆయన అలా చెయ్యలేదు. బదులుగా ఆ మూషికం ముందు ఒక అద్భుతమైన ప్రతిపాదన పెట్టాడు. నాకు లొంగిపో, నీ శాపాన్ని నేను గొప్ప వరంగా మారుస్తాను అన్నాడు. చూసారా, శిక్షకు బదులు రక్షణ. ఎంత గొప్ప ఆలోచన!
గణేశుడిలోని ఆ కరుణను చూసి క్రౌంచుడి గర్వం మొత్తం కరిగిపోయింది. ఆయనలోని గొప్పతనాన్ని అర్థం చేసుకున్నాడు. వెంటనే విఘ్నహర్తకు పూర్తిగా శరణాగతి పొందాడు. అలా ఒకప్పుడు విధ్వంసకారిగా ఉన్నవాడు ఇప్పుడు భక్తితో సేవచేసే వాహనంగా మారిపోయాడు. సరే, కథ అయితే చాలా బావుంది. కాని ఇది కేవలం ఒక గంధర్వుడు ఎలుకగా మారటం గురించిన కథ మాత్రమేనా? లేక దీని వెనుక మనందరికీ ఉపయోగపడే లోతైన అర్థమేమైనా దాగి ఉందా? హా, ఖచ్చితంగా ఉంది. ఆ అంతరార్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ కథలో ఉన్న అసలైన రహస్యం ఇక్కడే ఉంది. ఆ మూషికం అంటే ఆ ఎలుక మరెవరో కాదు, అది మన మనసుకే ఒక ప్రతీక. ఆలోచించండి, మన మనసు కూడా ఒకచోట స్థిరంగా ఉండదు కదా. ఎప్పుడూ కొత్త కొత్త కోరికల వెంట, ఆలోచనల వెంట పరుగులు పెడుతూనే ఉంటుంది. సరిగ్గా ఆ అదుపులేని చంచలమైన మనసే ఈ మూషికం.
మరి గణేశుడు ఎవరికి ప్రతీక? ఆయనే మనలోని వివేకానికి, జ్ఞానానికి ప్రతీక. ఆ చంచలమైన మనసు అనే ఎలుకను అదుపు చేసి దాని శక్తిని సరైన మార్గంలో పెట్టగల వివేకమే గణేశుడు. మనసును దాని మానాన వదిలేస్తే అది విధ్వంసం సృష్టిస్తుంది. కాని అదే మనసును వివేకంతో నియంత్రిస్తే అది మనకు గొప్ప బలంగా మారుతోందని ఈ కథ మనకు చెబుతోంది.
సరే, మనసుని అదుపులో పెట్టుకుంటే ఏంటి లాభం? రెండు అద్భుతమైన ఫలితాలుంటాయి. ఒకటి, మనం మరింత ఆనందంగా ఉండగలుగుతాం. రెండు, అంతర్గతంగా అంటే మన లోపల ఎంతో బలంగా తయారవుతాం. ఇది ఎప్పుడో జరిగిన పురాణ కథే కావచ్చు, కాని ఇందులో ఉన్న జ్ఞానం మాత్రం ఇప్పటి మన ఉరుగుల పరుగుల జీవితానికి చాలా అవసరం. ఎందుకంటే మన చుట్టూ ఎన్నో పరధ్యానాలు, ఎన్నో ఒత్తిళ్లు. ఇలాంటి సమయంలో మన మనసును ప్రశాంతంగా అదుపులో ఉంచుకోవడం ఎంత ముఖ్యమో కదా. కాబట్టి చివరగా మనం మనల్ని వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. ఈ రోజు మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తున్న ఆ చంచలమైన ఆలోచనేది, మన మనసులోని ఆ మూషికమేది, దాన్ని మనం మన వివేకమనే పాశంతో బంధించి ఒక మంచి శక్తిగా మార్చుకోగలమా? ఒక్కసారి ఆలోచించండి.